మీదో ఎందో సచివాలయం ఇది మీ సచివాలయానికి అంత ఎన్ని పెన్షన్లు నాలుగు వందల ఏడు పెన్షన్లు ఓకే ముప్పై తారీఖుని మీకు అమౌంట్ పడేది ముప్పై ఒకటో తారీఖు సాయంత్రమే మళ్ళీ మీరు వాలంటీర్లకి డిస్ట్రిబ్యూట్ ఇచ్చేవారు వాళ్ళు ఒకటో తారీఖుని ఇచ్చేసేవారు కానీ ఈసారి అమౌంట్ పడలేదు మీకు అసలు ప్రాబ్లం అది అంతే కదా అన్నారమ్మా ఇప్పుడు మనకి పెన్షన్స్ ఎంత అమౌంట్ ఇవ్వాలి మనం మన దాంట్లో పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు అంతే కదండి ఇప్పుడు ఎంత వచ్చిందమ్మా అమౌంట్ వేలు పట్టుంది అదే ఇప్పుడు ఇప్పుడు పడిన అమౌంట్ ఎంత తొమ్మిది వేలు తొమ్మిది వేలు పడింది పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు రావాలి మీకు వచ్చి తొమ్మిది వేలు పట్ట చాలా మంది ఉన్నారు పెన్షన్దారు అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు అమౌంట్ రాలా ఇప్పుడు స్టిల్ ఈ రోజుకి కూడా ఈ టైంకి కూడా తొమ్మిది వేలు వచ్చింది అది నేను అడిగేది అంటే కొంతమంది ఇంజన్ మాకు డబ్బులు ఇవ్వలేదని మనం ఫోన్ చేస్తే ఇప్పుడు మీకు వచ్చి ఇవ్వట్లేదా లేకపోతే రాద రాక ఇవ్వట్లేదా అనేది వచ్చాను మీకు రాలేదు అమౌంట్ ఈ డబ్బులు అన్నీ సచివాలయానికి రాలేదు అమౌంట్ తొమ్మిది వేలు వచ్చిందండి మీ సచివాలయానికి తొమ్మిది అంటే అంతమందికి ముగ్గురు వస్తుంది అది ఇవ్వాలి ఇప్పుడు ఏమైనా అమౌంట్ వచ్చిందా మీకు అమౌంట్ లేదంటండి ఇంకా మనకేమో వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టేస్తున్నారు అందరూ ఇగో మా సాక్షి ఛానల్ వారు ఆయన సాక్షి ఛానల్ సాక్షి పత్రిక ఇప్పుడు ఏదో వాళ్ళ వాలంటీర్ని ఆపేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆపేసారు అని వాళ్ళ పత్రికలోనే వాళ్ళ సేనల్ని వస్తూ ఉంటారు సాక్షి ఛానల్ వారు కానీ వాస్తవంగా ఇప్పుడు వచ్చి కనుక్కున్నాను నేను ఇప్పుడు ఇందులో ఆరో నెంబర్ ఇప్పుడు తొమ్మిది వేలు వచ్చిందంటండి వాళ్ళకి తొమ్మిది వేలు అంటే ఎంతమందికి వస్తుంది ముగ్గురికి వస్తుంది ఇప్పుడు నేను మళ్ళీ అక్కడ సచివాలయం వెళ్ళాను ఏది ఎనిమిదో నెంబర్కి అక్కడ వాళ్ళకి పన్నెండు లక్షల యాభై మూడు వేలు రావాలి మూడు లక్షల ఎనభై వేలు వచ్చిందా ఇదివరకు ఏంటంటే ప్రతి నెల కూడా ముప్పై తారీఖునే ముప్పై ఒకటో తారీఖున వచ్చేస్తుంది పింఛన్ల పంపిణీపై జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేదో ఒకటి క్షేత్రస్థాయిలో జరిగేదో ఒకటి ఆయన చెప్తూ ఉన్నారు ఏదైతే వాలంటీర్స్ని నిలుపడంతో ఈవేళ వీళ్ళకి పెన్షన్లు అందలేదని కానీ ఈవేళ వాస్తవంగా ఈవేళ సచివాలయాలకు వస్తే ఈరోజు మూడవ తేదీ నాలుగున్నర సమయం అవుతుంది అంటే మూడవ తేదీ కూడా మూసిపోతుంది మరి ఇంకా పింఛన్ల సొమ్ము ఎందుకు అందలేదని చెప్పి ఇప్పుడే నేను సచివాలయాలు తిరుగుతూ ఉదాహరణకి ఇప్పుడే ఆరో నెంబర్ సచివాలయానికి వస్తే మరి ఇక్కడ అడిగా ఎంత అమౌంట్ మీరు పింఛన్లకు ఇవ్వాలమ్మా మీ అంటే పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు ఇవ్వాలని చెప్పారు మరి ఇప్పుడు మీ దగ్గర ఎందుకు మీరు ఇంకా వీళ్ళకి అమౌంట్ ఇవ్వలేదు ఇక్కడ ఇంతమంది కనిపిస్తున్నారు బయటని అడిగితే మాకు ఎప్పటి వరకు వచ్చింది తొమ్మిది వేల రూపాయలు మాత్రమే అని చెప్పారు అంటే తొమ్మిది వేల రూపాయలు ఇస్తే ముగ్గురికి కూడా పింఛన్ ఇవ్వడానికి సరిపోనటువంటి పరిస్థితి అదేవిధంగా ఇతర సచివాలయాలకి నేను వెళ్ళినా కూడా అక్కడ కూడా కొంతమంది ఐదు శాతం పది శాతం మాత్రమే మాకు ఇప్పటివరకు జమ అయ్యిందండి అది కూడా మేము వెళ్ళి తెచ్చుకొని ఇవ్వాలనేటువంటి పరిస్థితి అంటే ఎప్పుడూ కూడా ప్రతి నెల కూడా ఒకటవ తేదీని పింఛన్లు ఇవ్వాలంటే ముప్పై ఒకటవ తేదీని ముప్పైవ తేదీనే సచివాలయాల అకౌంట్లోకి వేస్తే వాళ్ళు డ్రా చేసుకుని ఒకటవ తేదీనే వీళ్ళకి పింఛన్లు ఇచ్చేవారు కానీ ఈ నెలలో మాత్రం కావాలని పింఛన్ల సొమ్ము ఏదైతే సచివాలయాలకి ఇవ్వలేకపోవడంతో ఈ రోజుకి ఈ సమయానికి కూడా వీళ్ళు పింఛన్లు అందుకోలేనిటువంటి పరిస్థితి ఉంది ఏంటి దీనికి గల కారణమని చూస్తే మరి ఏదైతే మరి గత పదిహేను రోజుల్లో ప్రభుత్వ ఖజానాకు సంబంధించినటువంటి ఇరవై రెండు వేలు కోట్ల రూపాయలు మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంటే రేపు గవర్నమెంట్ వస్తుందో పోతుందో తెలియదు మనం చక్కబడాలనేటువంటి ఆలోచనతో తన కాంట్రాక్టర్లు ఎవరైతే అనుసీయులు ఉన్నారో మరి వాళ్ళకి దొడ్డిదారిన బిల్లులు చెల్లించడంతో ఈవేళ ప్రభుత్వ ఖజానాలో పెన్షన్లకి డబ్బులు ఇవ్వడానికి లేకపోవడంతోనే ఇటువంటి పరిస్థితి దుస్థితి ఈరోజు వచ్చినటువంటి స్థితి అందుకే మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏదైతే ఆ వృద్ధులు వితంతులు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందజేయాలి ఏదైతే ఎలక్షన్ నిమిత్తం ఈ రెండు నెలలు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు దూరంగా పెట్టమన్నా ఇవాళ సచివాలయంలో ఇవాళ నాలుగు వందల పింఛన్లు ఉన్నాయని చెప్పారు మరి ఇందులో పది మంది సిబ్బంది ఉన్నారు ఒక్కొక్క సిబ్బంది నలభై పింఛన్లు తప్పున ఇస్తే పది నలభై నాలుగు వందలు నలభై పింఛల్ ఒక ఒక సిబ్బంది అంటే ఖచ్చితంగా రెండు రోజుల్లోనే ఇంటింటికి పట్టుకెళ్ళవచ్చు అయినప్పటికీ అవకాశం ఉన్నప్పటికీ కూడా మరి వృద్ధుల్ని వితంతుల్ని దివ్యాంగులు అందరినీ కూడా సచివాలయాలకు రప్పించాలి వాళ్ళని కష్టపెట్టాలి వాళ్ళని ఎన్నల్లో నిలబెట్టాలి వాళ్ళ సమస్యలు పడిపోవాలి అవి చూసి మరి నేను ప్రతిపక్షాల మీద తోచేసి ఆనందపడాలనేటువంటి పైశాచికమైనటువంటి ఆనందం వేళ జగన్మోహన్ రెడ్డి గారు పడడం కరెక్ట్ కాదు ఇమ్మీడియట్లీ ఆ యొక్క సిబ్బంది ద్వారా ఇంటింటికి వాళ్ళు ఫింఛిన్ అందజేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం దా వాళ్ళ తరపున మేము పోరాడడానికి సిద్ధంగా మేము ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ మేము కూడా అందరికీ కూడా ఒక భరోసా కూడా ఇస్తూ ఉన్నాం ఎవరైతే ఫింఛన్దారులకి ఏదైతే రేపు మే పదమూడవ తేదీన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ జరుగుతోంది జూన్ మరి మొదటి వారంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఉన్నారు ఖచ్చితంగా జూలై ఒకటవ తేదీన జూలై ఒకటవ తేదీ నుంచి పెంచినటువంటి పింఛను అంటే ఏదైతే వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పింఛను అదేవిధంగా ఏదైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో పెంచిన పింఛను ఐదు వేల రూపాయలు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఇచ్చేటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన తీసుకుంటామని ఆ యొక్క అవ్వమ్మలకు తాతమ్మలకు అందరు కూడా ధైర్యం చెప్తాం ప్రాబ్లం ఏంటి ఎప్పుడు ధైర్యంగా ఉండమ్మా రేపు మళ్ళీ మనం తీసేసిన పింఛను మళ్ళీ మీకు ఇచ్చే బాధ్యత తీసుకుంటాను సంవత్సరాల బిల్ ఎక్కువ ఇల్లు ఒకటే ఇంకేమీ లేవండి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇబ్బంది ఉండదు ఇప్పుడు మీ పద్దెనిమిది సంవత్సరాలు దాటితే మీకు ఇచ్చేస్తాం పది నెలకి పదిహేను వందల అకౌంట్లో అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు వచ్చేద్దామా మీరు అలాగే ఇవికి ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో అది మళ్ళీ నాలుగు వేల రూపాయలు పెంచి మన ఇంటికి పట్టుకొచ్చి బంగారు పనులు పెట్టి ఇచ్చే భాస్థాన నాది ఇవిడికి మన ప్రభుత్వంలో కరెంటు బిల్లులు అది ఇల్లు పెద్దగా ఉంది ఐటీ రిటర్న్స్ బాడీ కార్ ఇటువంటి ఏమి ఉండవు పెన్షన్ కూడా ఏ నెలకైనా తీసుకోవాలని కూడా ఉండదు మూడు నెలలకైనా తీసుకోవచ్చు ఇబ్బంది లేదు మన దగ్గర అంటే వీడి ఏదో రకంగా ఎగ్గొట్టేయడానికి ఏదో రకం పెట్టాడు మనకు అటువంటి ఉండవమో అందరినీ జాగ్రత్తగా చూసుకుంటాం ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం సిరాల సూర్యకాంతం గారు పాపం ఈవిడికి ఎప్పటి నుంచో దగ్గర దగ్గర ఎప్పుడో డెబ్బై ఐదు రూపాయలు పిలిచిన దగ్గర నుంచి వస్తూ ఉంది ఈవిడికి ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు ఎన్నో ప్రభుత్వాలు మారాయి ఆఖరికి ఈ జగన్మోహన్ రెడ్డి నాన్న రాజశేఖర్ రెడ్డి టైంలో కూడా ఈవిడికి పెన్షన్ వచ్చింది కానీ దురదృష్టవశాత్తు ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈవిడికి వచ్చి వచ్చి పెన్షన్ని రద్దు చేసి పడేసాడు ఏంట ఎందుకనంటే కరెంటు బిల్లు వచ్చిందని అంట మరి ఉన్నది ఒకటే ఇల్లు మరి అటువంటి పరిస్థితుల్లో కరెంటు బిల్లు పేరు చెప్పి ఈమె పింఛన్ రద్దు చేసేస్తే పాపం ఎట్లా రెండు వందల రూపాయలు ఉండేటువంటి పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు చేశారు ఎందుకు కూతుర్ల దగ్గర కోడల దగ్గర అల్లుల దగ్గర కొడుకుల దగ్గర వాళ్ళ గౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో రేపు జూన్ నాలుగవ తేదీని లెక్కింపు అవుతుంది వెను వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు తరువాత వెను వెంటనే ఈ ఇంటికి ఏదైతే ఆ యొక్క కరెంటు పేరు చెప్పి తీసేసినటువంటి పింఛన్ని పెంచి నాలుగు వేలు రూపాయలు అక్షరాల ఈ ఇంటికి గడప దగ్గరికి తెచ్చి ఇస్తామని చెప్పి అంతవరకు ధైర్యంగా ఉండమని మరి ఏదైతే సూర్యకాంతం గారు కూడా చెప్తూ ఉన్నాం